హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ vinaikachavithi శుభాకాంక్షలు. వినాయక చతుర్థి రోజు చంద్రుడిని చూడడం వల్ల నీలాప నిందలు కలుగుతాయని అందరికీ తెలిసిందే. కానీ వినాయక చవితి రోజు ఎవరైతే గణేశుడిని పూజించి ఈ వ్రత కథను విని తలపై అక్షింతలు వేసుకుంటారో వారికి చంద్రుడిని చూడడం వల్ల వచ్చే నీలాప నిందలు కలగవని, ఎటువంటి కష్టములు దరిచేరవని శ్రీకృష్ణుడు వరమును ఇచ్చెను. ఆ వ్రత కథను తెలుసుకుందాం రండి. కథను వినేవారు, చెప్పేవారు అక్షింతలు ప్రతి ఒక్కళ్ళు అక్షింతలు చేతిలో పట్టుకోవాలి. ఇక కథలోకి వెళ్తే, పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్యతో తమ్ములతో వనవాసానికి వెళ్తాడు. అలా వనవాసం చేస్తూ ఉండగా ఒకరోజు నైమిషారణ్యానికి వెళ్తారు. అక్కడ శౌనకాది మహర్షులకు పురాణాల గురించి వివరిస్తూ సూత మహాముని దర్శనమిస్తారు. ధర్మరాజు వెంటనే సూత మహాముని వద్దకు వెళ్ళి, మా రాజ్యం మేము తిరిగి పొందాలన్నా, మా కష్టాలు తొలగిపోవాలన్నా మేమేం చేయవలనో సెలవివ్వండి, ఏదైనా మంచి వ్రతమును గురించి తెలియజేయండి అని కోరుతారు. అంతటి సూత మహాముని ఈ వ్రత కథను గురించి చెప్తారు. ఒకానొకప్పుడు గజాసురుడనే రాక్షసుడు పరమశివుని గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అనగా, అందుకు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకు గజాసురుడి పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడిని ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తన భర్త విషయం చెప్పి సహాయం చేయమని ఈ విధంగా ప్రార్థించింది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా భర్తను కాపాడి నాకిచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి కైలాసానికి పంపాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులు ఆడించేవాడిలా వెళ్ళటమే సరి అయినది అని నిర్ణయించుకొని గంగిరెద్దులు ఆడించేవాడిలాగా వేషం మార్చుకొని శివుడి వాహనమైనటువంటి నందిని ఒక గంగిరెద్దులా తయారు చేసి మిగిలిన దేవతలందరికీ తలా ఒక వాయిద్యం ఇచ్చారు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకొని గజాసురుడుండే గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గజాసురుడి ఎదురుగా చక్కగా నందిని ఆడించారు. ఆ గంగిరెద్దు ఆట చూసి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం వరం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులా ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. కున్నాడు. అప్పుడు తన పొట్ట లోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు.
తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చగా లోపల ఉన్న శివుడు బయటకు వచ్చాడు. హరి శివుడితో చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లు అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడన్న వార్త విని తలస్నానం చేయాలని నిర్ణయించుకొని నలుగు పిండితో ఒక పిల్లాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు ఉంచింది. స్నానం చేసిన తర్వాత నగలతో అలంకరించుకొని శివుడి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా శివుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డుకొనగా శివుడు తన దారి నుంచి తప్పుకోమని, లోపలికి వెళ్ళనివ్వమని కోరగా తను ఎంత చెప్పినా గాని గణేశుడు మాట వినకపోవడంతో కోపం తెచ్చుకున్న శివుడు బాలుడి కంఠాన్ని నరికాడు. ఆ శబ్దం విన్న పార్వతీమాత బయటికి వచ్చి చూడగా అచేతనంగా ఉన్నటువంటి బాలుడి శరీరాన్ని తల వేరుపడడం చూసి ఎంతో దుఃఖించి శివుడిని ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్నించింది. పార్వతీదేవి బాధను పోగొట్టేందుకు తాను తీసుకువచ్చిన గజముఖాన్ని బాలుడి కంఠమునకు అమర్చి తిరిగి ప్రాణం పోశాడు పరమేశ్వరుడు. ఆ బాలుడికి గజాననుడు అనే పేరుని నామకరణం చేశారు. గజాననుడు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకొని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహావీరుడు. నెమలి అతని వాహనము. రోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇవ్వండి అని కోరారు. దానికి పరమేశ్వరుడికి కుమారస్వామిని అధిపతిని చేయాలా లేక గణేష్ గణనాథుడిని అధిపతిని చేయాలా అనేది అర్థం కాలేదు. అప్పుడు పరమశివుడు ముల్లోకాల్లో ఉన్నటువంటి పుణ్యనదుల్లో ఎవరైతే స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తానని చెప్పారు. కుమారస్వామి తన నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడానికి వెళ్ళిపోయారు. గజాననుడు తనకున్నటువంటి చిన్న ఎలుక వాహనంతో ముల్లోకాలు తిరగడం సాధ్యపడదని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నమస్కారం చేసి తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయసాగాడు. ఇక్కడ గజాననుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయుచూ ఉండగా కుమారస్వామి తనకంటే ముందుగానే గజాననుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురు వస్తున్నట్లు అనిపించింది. కుమారస్వామికి మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో కూడా తనకంటే ముందుగానే గజాననుడు స్నానం చేస్తున్నట్లు కనిపించాడు. ఇది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి ఇది ఎలా సాధ్యపడింది అని ప్రశ్నించగా అందుకు గణేశుడు, ప్రపంచమంతా తల్లిదండ్రుల పాదాల చెంత ఉన్నది. తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు తిరిగి వచ్చినట్టే, అనేక పుణ్యనదుల్లో స్నానం ఆచరించినట్లే.
అని సమాధానం చెప్తాడు. అది విన్న కుమారస్వామి మీకు మాత్రమే విఘ్నాధిపత్యం పొందే అర్హత ఉంది అని చెప్తాడు. భాద్రపద శుద్ధ చవితి రోజున పరమేశ్వరుడు గజాననుడికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేశముల వాళ్ళు విఘ్నేశ్వరుడికి తమ స్థాయిని బట్టి కుడుములు, ఉండ్రాళ్ళు తదితర ప్రసాదాలు చేసి పూజలు చేశారు. భక్తులు సమర్పించిన ప్రసాదాలను కొన్ని ఆరగించి మిగిలినవి తన ఎలుక వాహనమైనటువంటి ఐనిందుడికి ఇచ్చి కొన్ని చేతిలో పట్టుకొని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలింది కానీ చేతులు మాత్రం భూమి మీదకి ఆనలేదు. అతి కష్టం మీద చేతులను ఆనించినా నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గవుతాయి అన్న సామెత అనుసరించి వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు, ఉండ్రాళ్ళు బయటకు దొర్లాయి. గణేశుడు అచేతనంగా కింద పడిపోయాడు. అచేతనంగా ఉన్న వినాయకుడిని చూస్తూ పార్వతీదేవి ఏడుస్తూ చంద్రుడిని చూసి పాపాత్ముడా! పాపాత్ముడా! నీ దృష్టి తగిలి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని శపించింది. ఋషిపత్నులకు నీలాపనిందలు. అదే సమయంలో సప్తఋషులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులు తనను శపిస్తారేమో అనే భయంతో రోజురోజుకు బలహీనంగా మారిపోనారంభించాడు. అది అగ్ని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్తకు సంతోషాన్ని కలిగించింది. ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకొని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకున్నారు. శాపం ఫలితంగానే ఋషిపత్నులకు ఈ నీలాపనిందలు కలిగింది. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాపనిందలను గూర్చి పరమేష్ఠికి తెలిపారు. అతడు సర్వజ్ఞుడు కావటంతో అగ్నిదేవుడి భార్య స్వాహాదేవినే ఋషిపత్నుల రూపం ధరించి భర్త వద్ద ఉందని తెలుసుకుని సప్తఋషులకు సమాధానపరిచి వారితో కూడా తాను కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుణ్ణి బతికించారు. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారు. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు పార్వతి నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాలలో ఉన్న వారికి కీడు జరుగుతుంది. కాబట్టి దానిని ఉపసంహరించు అని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతోషించిన పార్వతీదేవి సంతోషంతో కుమారుణ్ణి దగ్గరకు తీసుకొని ముద్దాడి ఏ రోజున వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రం చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషించి తమ నివాసాలకు వెళ్ళిపోయారు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజు మాత్రం చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్త తీసుకొని సుఖంగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచి శమంతకమణి అపహరణ, నింద.
ద్వాపరయుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుని నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతూ ఉండగా, స్వామి, సాయంకాలం అయ్యింది. ఈరోజు వినాయక చతుర్థి కాబట్టి పార్వతీదేవి శాపం వలన చంద్రుణ్ణి చూడకూడదు. నేను నా ఇంటికి వెళ్తాను, అనుమతించండి అని గతంలో జరిగినదంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావటంతో ఆకాశంలోని చంద్రుణ్ణి చూడకుండా పశువుల శాలలోని గోవుల వద్దకు వెళ్ళి కుండలో పాలు పితుకుతూ ఉండగా పితుకుతున్న పాలల్లో చంద్రుని ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో అనుమానించటం ప్రారంభించాడు. కొన్నాళ్లకు సత్రజిత్తు సూర్యవరంతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుణ్ణి చూడడానికి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని అడిగాడు. అప్పుడు సత్రజిత్తు, ఇది రోజుకు ఎనిమిది బారువుల బంగారం ఇస్తుంది. దీనిని ఏ ఆప్తునికైనా ఏ తెలివి తక్కువ వాడు ఇవ్వడు అన్నాడు. శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సత్రజిత్తుని తమ్ముడు పరం ప్రసేనుడు శమంతకమణిని కంఠానికి ధరించి వేటాడేందుకు అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం అనుకొని ప్రసేనుడిని చంపింది. ఆ సింహం ఆ మణిని తీసుకుపోవుచుండగా ఒక భల్లూకము ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకొని తాను ఉండే కొండ బిలానికి వెళ్ళి తన కుమార్తె అయిన జాంబవతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రజిత్తు ప్రసేనుడి మరణవార్త తెలుసుకొని, నేను ఆ మణిని ఇవ్వలేదు కాబట్టే శ్రీకృష్ణుడు తన తమ్ముణ్ణి చంపి రత్నం అపహరించాడు అని నమ్మి తన పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలల్లో చంద్రుణ్ణి చూసినందువల్లే ఆ నింద వచ్చిందని భావించి
దానిని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకసాగారు. ఒకచోట ప్రసేనుడి కళేబరము, సింహం కాలిజాడలు మరియు భల్లూకం కాలిజాడలు.
వాటిని అనుసరిస్తూ వెళ్ళసాగారు. అక్కడ ఒక పర్వత గృహ ఉండడంతో ఆ పర్వత గృహ లోపలికి వెళ్ళుటకు శ్రీకృష్ణుడు బంధుమిత్రులని, సైన్యాన్ని బయటనే ఉంచి శ్రీకృష్ణుడు ఒంటరిగానే లోపలికి వెళ్ళాడు. అక్కడ ఊయలకు కట్టబడి ఉన్న మణిని తీసుకొని తిరిగి వచ్చుచుండగా అది చూసి వింత మనిషి వచ్చాడు అని అంటూ జాంబవతి కేకలు వేసింది. అంతలో జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి అరుస్తూ గోళ్లతో గుచ్చుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతనిని కిందకు పడద్రోసి భీకర యుద్ధం ప్రారంభించాడు. ఆ విధంగా మొత్తం ఇరవై ఎనిమిది రోజుల పాటు పోట్లాట సాగింది. చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పోట్లాడుటకు దిగినవాడు రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడే అని అర్థం చేసుకొని నమస్కరించి, దేవాదిదేవా, భక్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంలో రావణాది దుష్ట రాక్షసులను చంపేందుకు వచ్చిన శ్రీరామచంద్రుడివని అర్థం చేసుకున్నాను. అప్పుడు నన్ను మీరు ఒక వరం కోరుకోమన్నారు. నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. త్వరలో అది జరుగుతుందని మీరు చెప్పారు. అది మొదలు మీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను.
మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరికను నెరవేర్చారు. నా శరీరమంతా శిథిలమయ్యింది. త్వరలోనే నా ప్రాణము పోనున్నది. జీవేచ్ఛ నశించినది. నా అపచారములను క్షమించి నన్ను కాపాడు. నీకంటే నాకు వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుణ్ణి తన చేతితో నిమిరి, జాంబవంత, శమంతకమణిని దొంగిలించానని నాపై వచ్చిన అపనింద తొలగించుకోవడం కోసమే వచ్చాను. కాబట్టి మణిని నాకివ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణుడికి మణితో పాటు తన కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా ఇచ్చి పంపెను. తన ఆలస్యం వలన ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో జాంబవతితో కలిసి తన నగరానికి వచ్చి సత్రజిత్తుని అందరినీ పిలిచి జరిగినదంతా వివరించి మణిని ఇచ్చాడు. అప్పుడు సత్రజిత్తు, అయ్యో, లేనిపోని నింద మోపి దోషానికి పాల్పడ్డాను అని విచారించాడు. మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి తన తప్పును క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తంలో జాంబవతిని సత్యభామను వివాహమాడాడు. అప్పుడు దేవతలు, మునులు శ్రీకృష్ణుడిని స్తుతించి, మీరు సమర్థులు కాబట్టి నీలాపనిందను పోగొట్టుకున్నారు. మాలాంటి వారు ఏమి చేయగలరు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుని దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకమణి కథను విని పుణ్యాక్షతలు తలపై వేసుకున్నట్లయితే నీలాపనిందలు పొందకుండా ఉంటారు అని చెప్పాడు. దాంతో దేవతలు, మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థిలో దేవతలు, మహర్షులు, మానవులు మొదలైన వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా ఉన్నారని.
కాబట్టి ఎవరైతే విఘ్నహరుడికి పూజ చేసుకుంటారో వారు అనుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తారని చెప్పి శాపమోక్ష విధానం గురించి శౌనకాది మునులకు, ధర్మరాజుకు సూత మహాముని తెలియజేశారు. మా యొక్క ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.